ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఆరు వందల యాభైవ నామం హరిహి. విష్ణు సహస్రంలో ఆరు వందల యాభైవ నామం అయిన హరిహి యొక్క నామం అర్థాన్ని మనము ఇప్పుడు తెలుసుకుందాం. హరి అంటే హరించేది అని అర్థం. ఈ స్వామి హరిహి అంటే హరించేవాడు అని అర్థం. ఏమ హరిస్తాడు? జీవుల యొక్క పాపాలను హరించేవాడు కనుక ఆయన్ని హరిహి అన్నారు. మరి చేసిన పాపాలని హరించటం చేస్తాడు అని చెప్తున్నారు కదా. మరి అయితే చే పాపాలు చెయ్యొచ్చు కదా, హరి మరి హరిస్తాడు కదా అంటే ఇక్కడ మన వేదాల్లో ఆ మాట ఎక్కడ చెప్పలేదు. ఎందుకంటే ఆయన్ని స్మరిస్తే పాపాలు చెయ్యకుండా ఉండేటువంటి బుద్ధిని ఆయన ప్రసాదించి పాపపు ఫలితాల్ని మరి హరించినట్టే కదా. పాపం లేకుండా చేశాడు అనుకోండి, ఆ పాపాలని అన్నీ ఆయన హరించినట్లే. చేసే హరి పరమాత్మని ఆశ్రయిస్తే పాపపు పనులు చేసేటువంటి బుద్ధి నుండి మంచి పనులను, పుణ్యం వచ్చే పనులను చేసేటువంటి మార్గానికి మనస్సుని మళ్ళిస్తాడు. అప్పుడు పాపపు పనులు ఉండవు, పాపపు పని యొక్క ఫలితము, దుఃఖము, కష్టము, బాధ అవన్నీ కూడా ఉండవు కనుక హరించాడు అని చెప్తారు. ఇక్కడ మన సంస్కృతిలో, మన వేదాల్లో ఎక్కడా కూడా చేసిన దానికి మరి అనుభవించవలసిందే, ఈ జన్మలో కాదు, ఎన్ని జన్మల తర్వాత అయినా ఈ పాపాన్ని అనుభవించవలసిందే అని ఘంటాపదంగా చెప్తారు. కానీ చేసిన పాపాల్ని మరి పోగొట్టుకోవచ్చు, పాపాలు చెయ్యొచ్చు, చేసి భగవంతుణ్ణి వేడుకుంటే పోతూ పోతాయి అని అంటే దాని అర్థం చేసి వెళ్ళి ఏడిస్తే పోతాయి అని కాదు. ఇప్పుడు అట్లా చెప్పేవాళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు. ఏదో పెద్ద దెబ్బ తగిలిందనుకోండి, లేకపోతే కాలిందనుకోండి, కోసుకుందనుకోండి, అక్కడికి వెళ్ళి ఏడిస్తే తగ్గిపోతే ఆ క్షణంలో మాయమైపోయిందనుకోండి, అప్పుడు పోతాయి అని నమ్మవచ్చు. పోతాయా ఎవరికైనా? అలా పోవు. ఒక్క ఒక ప్రమాదం జరగటానికి రెప్పపాటు కాలం చాలు. ఏదైనా చిన్నదైనా పెద్దదైనా ఇంట్లో రోజు చేసే పనిలో కూడా అనేక తొందరపాటుల్లో అనేక ప్రమాదాలు, అంటే కోసుకోవటమో, చిన్న చిన్న కాలటమో, లేకపోతే జారి పడటమో ఏయో ఒకటి జరుగుతూ ఉంటాయి. మనిషి అన్నాక, జీవితం అన్నాక సంఘటనల మయమే జీవితం. ఈ సంఘటనలు అనేకం జరుగుతూ ఉంటాయి. వాటికి మరి జరిగిన జరిగితే వచ్చిన అనర్థం భగవంతుణ్ణి ప్రార్థిస్తే అప్పటికప్పుడు పోతుందా అంటే పొరపాటును కూడా పోదు. అది ఎన్ని రోజులకో కానీ తగ్గదు తగ్గదు అనే విషయం మన అందరికీ తెలుసు. కానీ చేసి పాపాలు చేసి వెళ్ళి ఏడిస్తే పోతాయి అనేది అది భ్రమ, పిచ్చి ఆలోచన తప్పితే పిచ్చి పనులు చేయటానికి ఇంకా అక్కడ ప్రోత్సాహం ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి పిచ్చి పనులకు, పాపపు పనులకు ఇక్కడ మరి నిష్కృతి అనేది లేదు, అనుభవించవలసిందే. కాకపోతే భగవంతుని ఆశ్రయిస్తే మార్గం మళ్ళిస్తాడు. ఆ పాపపు మార్గం నుండి సత్కర్మల మార్గంలోకి మళ్ళించాడు అనుకోండి, మరి అప్పుడు పాపాలు ఉండవు, పాప ఫలితాలు ఉండవు. అంటే అప్పుడు హరి పాపాలను హరించేవాడు అని చెప్పటానికి ఇక్కడ కారణం అదే. కానీ వేరు అర్థం తీసుకుని అపార్థాలు చేసుకుని వేరుగా ప్రవర్తిస్తే ఎవరి కర్మ వాళ్ళు అనుభవించవలసిందే, అనుభవించండి అంటాడు పరమాత్మ. అంతేగాని చేసి హరించమంటే హరించడు. కాకపోతే బాగా ఆర్తిగా ఆయన్ని నువ్వే దిక్కు అని ఆశ్రయించి ఆయన్నే దిక్కుగా మరి బ్రతుకుతుంటే అంతకు ముందు చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం ఎలా చేస్తాడంటే గొడ్డలితో పోయేదానికి చిన్నగా అనుభవింపజేస్తాడు. అది ఒక్కొక్కసారి మనకి తెలియదు. తెలియక అయ్యో నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను, ఆయన్నే నమ్ముకున్నాను, నిత్యం ఆయన్నే స్మరిస్తున్నాను, అయినా నాకు ఈ కష్టం వచ్చింది అనుకుంటే అది అజ్ఞానం. ఎందుకంటే ఆ కష్టము పెద్దది రావాల్సింది చిన్నది ఇప్పించాడు అనుకోండి, ఆ జ్ఞానముతో మా గనక ఉంటే పరమానంద స్థితిని పొందుతాడు. స్వామి ఏది ఏది చేశాను, ఎంత కష్టం రావాల్సింది నువ్వు ఎంత, మనం ఎప్పుడూ ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటాం, అమ్మో ఎంత ప్రమాదం తప్పిందో ఆ భగవంతుడి దయ వల్ల అనుకుంటాం కదా. అది అందరము అనుకునేదే, అందరికీ అది అనుభవంలోదే.
ఎందుకంటే ఒక్కొక్కసారి త్రుటిలో జర ఘోర ప్రమాదము జరగచ్చు, అదే త్రుటిలో ఘోర ప్రమాదం కూడా తప్పచ్చు. ఇంకా గుడ్డిలో మెల్ల చాలా నయం, ఇది చాలా చిన్నది. ఆ జరగాల్సిన దాన్ని ఊహించుకుంటే ఇది చాలా చిన్నది, భగవంతుడు దయ వల్ల ఒడ్డున పడ్డామని అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం. అందరికీ ఆ జీవితంలో అది అనుభవమే. అలాంటి పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలి. అట్లా భగవంతుడు దయ వల్ల ఒడ్డున పడ్డామనుకుంటే ఇంకా మంచి మార్గంలో ఇంకా నడిపిస్తాడు, ఆ పాప ఫలాలు లేకుండా చేస్తాడు, పరమానంద స్థితికి తీసుకెళ్తాడు. అది మనం చెయ్యవలసినది, ఆలోచించవలసినది, జ్ఞానముతో నడుచుకోవలసింది అది. అందుకని హరి అంటే జీవుల పాపాలని హరించేవాడు గనక ఆయన్ని హరిహి అన్నారని మనకి ఆ నామం యొక్క అర్థాన్ని చెప్పారు. ఆ పాపాలని హరించటం అంటే పాపాలను చేసే బుద్ధిని మరల్చి మంచి ధ్యానం చేయమని భక్తితో భగవంతుని ప్రార్థించేటువంటి మార్గం. ఇప్పుడు మనకి కోట్లు కోట్లు జపాలు చేయమని వచ్చినాయి అనుకోండి, అవన్నీ అవకాశం ఎవరిచ్చారు? ఆ భగవంతుడే. అర్హత ఉన్న వాళ్ళకే అవకాశాలు వస్తాయి అంటారు. చేసేవాడికి పని చెప్తాం, చెయ్యనివాడికి ఈడు అసలు చేయడు సాడు ఎందుకు, వాడికి చెప్పినా దండగా అనుకుంటాం. అట్లాగే పరమాత్మ అర్హత ఉన్న వాళ్ళకు అన్నిటినీ అందిస్తూ ఉంటాడు. అందుకుని దానిలో శక్తిని బట్టి ఆ శక్తి అనుసారం చేస్తూ ఉండాలి. మరి అక్కడ ఆగిపోయాడు అనుకోండి, ఇంకా ఉన్నత స్థితి పై మెట్టుకు వెళ్ళలేడు. నేను చేయలేను అంటే ఉన్న చోటే ఉంటాడు. ఆ భగవంతుడు ఇచ్చిన అనుగ్రహం, ఆయనే మనకి అవకాశం ఇచ్చాడు, ఆయనే చేయిస్తాడు. మనం నిమిత్త మాత్రులం, ఎట్లా ఇచ్చాడో అట్లాగే చేయిస్తాడు అనుకుని ఇప్పుడు ఒక రకం వచ్చినప్పుడు మరి ఎక్కువ నామం అదే చేశామనుకోండి, ఇప్పుడు పది రకాల అవకాశాలు ఇచ్చాడు. అప్పుడు దాన్నే భాగాలు చేసి కొంచెం కొంచెం అన్నిటినీ వదిలిపెట్టకుండా మనం చేసామనుకోండి, మరి అదంతా కూడా సత్కర్మే, అందరి అనుగ్రహము మనకి లభిస్తుంది. అది ఎంత భాగ్యమో ఉంటే కానీ అటువంటి అవకాశాలు రావు. మరి అటువంటి అవకాశాలు రావటానికి కూడా అంతకుముందు చేసుకున్నటువంటి పుణ్యఫలం వల్లే అటువంటి అవకాశాలు భగవంతుడు మనకి అందిస్తాడు. కనుక పాపాన్ని చేసే బుద్ధిని నశింపజేసి వాళ్ళకి ఆ పాప ఫలితాలని అనుభవించవలసిన అవసరం లేకుండా చేస్తాడు. మరి రోగం తగ్గిపోయిందనుకోండి, మందుకుతో పనేముంటుంది?
అందుకని రోగం తగ్గితే మందు మానేస్తాం కదా, అట్లాగే ఆ పాప పనులు మానేసామనుకోండి, ఆ పాప ఫలాలు అనుభవించాల్సిన అవసరం లేకుండా పోతుంది. అట్లా పరమాత్మ హరిహి అని అట్లా హరింపచేస్తాడు పాపాలని అని మనకి చక్కగా ఈ నామం ద్వారా ఎంతో చక్కని బోధని మనకి చేశాడు. అట్లాగే ఇప్పుడు జనన మరణ రూపంతో మరి ఈ జ ఈ భవసాగరాన్ని ఊదుతూ ఈదుతూ ఉంటాం కదా, ఆ సంసారాన్ని మరి అక్కడ హరించి వేసేటువంటి స్వామి హరిహి అన్నారు. అంటే జనన మరణ రూపమైన సంసార సాగరాన్ని దాటించేవాడు అని. ఈ ఒడ్డున ఉన్నవాడు ఆ ఒడ్డుకి వెళ్ళాలి. అజ్ఞానములో జనన మరణ స్థితిలో ఉన్నటువంటి వాడు అమృతత్వానికి ఆ ఒడ్డుకి వెళ్ళాలి. మరి సముద్రంలో పడి ఈదలేడు కదా, ఆ సముద్రమే సంసారం. ఆ సముద్రంలో ఈదు పడి ఈదలేక ఏం చేయాలి? నావను ఆశ్రయించాలి. ఆ నావే భగవన్నామం. ఆ భగవన్నామం అనే నావను ఆశ్రయించి ఆ భగవంతుణ్ణి ఆర్తిగా ప్రార్థిస్తూ ఉంటే పరమాత్మ ఆ వాళ్ళ వడ్డీకి అలాగ్గా చేరుస్తాడు. అదే మనకి అనుభవ రూపమైనటువంటి ఉదాహరణ. అంతకంటే ఇంకా చక్కగా అర్థమయ్యే ఉదాహరణ ఇంకోటి ఏమీ ఉండదని మనకి ఈ ఉదాహరణ చక్కగా తెలియజేశాడు. అట్లాంటి స్వామిని హరిహి అన్నారు శంకరాచార్యుల వారు. కార్యరూపమైనటువంటి సంసారానికి కారణరూపమైన అజ్ఞానాన్ని తొలగించే స్వామి హరి. అంటే ఈ జన్మ కారణం అజ్ఞానం గనక ఆ అజ్ఞానాన్ని తొలగించేటువంటి స్వామి గనక హరి అన్నారు. సంసార తాపాన్ని పోగొట్టి స్వామి యొక్క జ్ఞానామృతాన్ని ఆయన ప్రసాదిస్తాడు. ఆ జ్ఞానామృతాన్ని పిబరే రామరసమని చక్కగా ఇది కీర్తన ఉంది కదా, ఆ రామరసాన్ని త్రాగితే ఆనంద సాగరంలో మునిగినట్లే ఆ పరమాత్మ యొక్క నామాన్ని ఆశ్రయిస్తే అమృతత్వానికి చేరుస్తాడు పరమాత్మ. మరి గోవర్ధనగిరి దగ్గర పూజింపబడిన స్వామి కనుక ఆయన్ని హరి అన్నారు. గోవర్ధనం రంగు హరితం అంటే ఆకుపచ్చది, హరిత వర్ణం గల స్వామి గనక ఆయన్ని హరి అని పరాశర భట్టర్ వారి భావం.
అందుకని ఆయన ఈ విధంగా హరి అనే పేరు వచ్చిందని ఆయన భావం చెప్పారు. హరి అంటే భక్తుల పాపాలని హరించే స్వామి అని సత్యసంధ తీర్థుల వారు కూడా అభిప్రాయపడ్డారు. భక్తులు ఓం హరయే నమః అని స్వామిని ఆరాధిస్తున్నారు. హరి అను రెండక్షరములు హరించును పాతకంబులంబుజనాభ, హరిని నామ మహత్వము హరి హరి పొగడంగా వశమే హరి శ్రీకృష్ణ అని భాగవతంలో ఈ పద్యాన్ని చెప్పారు. ఆ రెండు అక్షరాలను ఆశ్రయిస్తే పాతకాలన్నీ కూడా నశించిపోతాయి అని ఆ స్వామిని ఆ రెండు అక్షరాలను ఆశ్రయిస్తే చాలు అమృతత్వాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పారు. అటువంటి హరిహి అయినటువంటి నామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నాలో ఉన్నటువంటి మరి చెడు భావాలు, తెలియకుండా ఉన్నటువంటి భావాలు, చేతలు, ఇంద్రియాలు బహిర్ముఖమై కోరుకునేటువంటి బాహ్యమైన కోరికల్ని అన్నిటి నుండి మమ్మల్ని మళ్ళించి ఆ నీ ధామాన్ని చేరేటువంటి మార్గంలో నడిపించి నీ ధామాన్ని నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.